Welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైతే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు చాలామంది పేను కొరుకుడుతో బాధపడుతున్నామని, అలాగే వెంట్రుకలు రాలుతున్నాయని, చుండ్రు ఎక్కువగా ఉందని చాలామంది కామెంట్స్ ద్వారా అడుగుతున్నారు. అదే వీటికి ఒక చక్కని అద్భుతమైన చిట్కా ఉంది. ముఖ్యంగా పేను కొరుకుడు అనేది డస్ట్ ఎలర్జీ వల్ల పేను తయారయ్యి అది కొద్ది కొద్దిగా చర్మాన్ని కొరుకుతూ వెంట్రుకలు రాలిపోవడం, అక్కడ పుండులా తయారవడం జరుగుతూ ఉంటుంది. మరికొంతమంది అయితే చెమట వలన, ఎక్కువగా స్నానం శుభ్రం లేకపోవడం వలన అక్కడ దుమ్ము ధూళి చేరి dandruff లాగా మారి అది మరీ షోల్డర్స్ మీద కూడా రాలిపోయేంత హెవీగా తయారవుతుంది. కొన్ని కొన్ని వాడినప్పటికీ షాంపూలు వాడినప్పుడు తాత్కాలికంగానే పనిచేస్తుంది, కానీ పర్మనెంట్గా మాత్రం సొల్యూషన్ అనేది ఇవ్వదు. అంతేకాకుండా చాలామంది కూడా హెయిర్ ఫాలింగ్, ఓకే, అది పెద్దవాళ్ళు కానివ్వండి, చిన్నవాళ్ళు కానీ, స్త్రీలు కానివ్వండి, హెయిర్ ఫాలింగ్ ఎక్కువగా జరుగుతుంది. దీనికి కూడా కారణం వచ్చేసి డస్ట్ వల్ల కావచ్చు, లేదా హార్మోన్స్ లోపం వల్ల కూడా కావచ్చు. ఈ మూడింటికి ఒకే ఒక పరిష్కారం ఉంది. ఆ పరిష్కారం ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. నల్ల ఉమ్మెత్త. మీకు ఇదివరకు కూడా నల్ల ఉమ్మెత్త గురించి ఎన్నో ఔషధ గుణాల గురించి, ఎన్నో చిట్కాల గురించి చెప్పాం. నల్ల ఉమ్మెత్త వేరు, తెల్ల ఉమ్మెత్త వేరు. నల్ల ఉమ్మెత్త పువ్వులు ఇలా వైలెట్ కలర్లో ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి. ఈ నల్ల ఉమ్మెత్త ఆకులను తీసుకొని వచ్చి మెత్తగా దంచి రసం తీసి దాని కనుక పేను కొరుకుడు మీద కనుక మంచిగా మర్దన చేసినట్లయితే అక్కడ ఉన్న పేను చనిపోవడం కాకుండా పుండు కూడా త్వరగా నయమైపోయి అక్కడ వెంట్రుకలు మళ్ళీ మొలుస్తూ ఉంటాయి. అప్లై చేసేటప్పుడు మాత్రం కంపల్సరీ వేలు మొనలతో మాత్రమే మనం అప్లై చేయాల్సి ఉంటుంది. దువ్వెనలు కానివ్వండి, లేదంటే అరచేతితో కానీ గట్టిగా మర్దన చేయొద్దు. ఎందుకంటే అది కుదులకు పట్టుకోవాలి కాబట్టి మనం కుదులకు పట్టుకునే విధంగా ఆ రసాన్ని మర్దన చేయాలి ఉంటుంది. ఇకపోతే dandruff సమస్య, అంతేకాకుండా వెంట్రుకలు రాలిపోకుండా ఉండడం, వీటికి ఏం చేయాలంటే ఇదే ఉమ్మెత్త చెట్టు యొక్క రసమును తీసుకొని దానితో సరిపడా అంటే సమానముగా నువ్వుల నూనె, ఇది మనకు మార్కెట్లో సీసమే ఆయిల్ అని కూడా దొరుకుతుంది. నువ్వుల నూనె సమానంగా తీసుకొని దీన్ని ఒక బౌల్లో చేసి వేడి చేసినాం అనుకో, కొద్దిసేపటికి ఆ రసం అంతా ఇంకిపోయి ఓన్లీ నూనె మాత్రం మిగులుతుంది. ఓకేనా? ఆ రసాన్ని, ఉమ్మెత్త ఆకుల రసాన్ని నువ్వుల నూనె కలిపి సమానంగా తీసుకొని వేడి చేస్తే నూనె మాత్రమే మిగులుతుంది. ఆ నూనెను కనుక మనం తలపైన కనుక అప్లై చేస్తూ ఉంటే మీకు చుండ్రుతో సమస్యతో ఎవరైతే బాధపడుతున్నారో వారికి కేవలం 15 రోజులలోనే పూర్తిగా చుండ్రు తగ్గిపోవడమే కాకుండా ఇక మీదట కూడా, అంటే మీరు వారానికి 15 రోజులకు ఒకసారైనా సరే ఇలా కనుక ఆయిల్ అప్లై చేస్తూ ఉంటే, వారానికి ఒకసారి కానీ రెండుసార్లు అప్లై చేస్తుంటే ఇక మీదట మీకు ఎప్పుడూ కూడా చుండ్రు సమస్య అనేది ఉండదు. ఓకే, సో ఇది ముఖ్యంగా పేను కొరుకుడు వారికి, చుండ్రు సమస్యకు, వెంట్రుకలు రాలిపోయే వారికి ఈ ఉమ్మెత్త నువ్వుల నూనె ఈ రెండింటిని కనుక వాడినట్లయితే తప్పకుండా చక్కని పరిష్కారం దొరకడే కాకుండా కురులు ఒత్తుగా కూడా వస్తాయి. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.